నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం. ప్రపంచంలో ఉన్నటువంటి మాతృత్వానికి, మాతృమూర్తులందరికీ నమస్కరించుకుంటూ మనం ఈరోజు పంచమ వేదంగా విఖ్యాతి పొందినటువంటి mahabharatam గురించి చెప్పుకుందాం. కశ్యపుడు చెప్పాడు, నాయనా నీ ప్రయత్నం చాలా గొప్పది. ప్రపంచంలో ఉన్న కొడుకులందరూ కూడా నీలాగే ఉంటే తల్లులెంతో సంతోషిస్తారు. చాలా బాగుంది. నువ్వేం చేస్తావంటే, ఒక సరోవరం దగ్గర ఒక ఏనుగు ఒక తాబేలు పోట్లాడుకుంటున్నాయి. నిరంతర వైరం. నిజానికి ఇది సరోవరంలో ఉంటుంది, అది అడవిలో ఉంటుంది. వాళ్ళిద్దరికీ సంబంధమే లేదు. అయినా సరే పరస్పర వైరం. ఆ వైరం ఎలాంటిదంటే పూర్వజన్మలో వచ్చిన వైరం. ఈ ఏనుగు ఆ తాబేలు రాకపోతే సరోవరం దగ్గరికి వెళ్ళి సరోవరంలోకి దిగి ఆ తాబేల్ని పట్టి లాగుతుంది. ఈ ఏనుగు తన మాలన తానుంటే ఈ తాబేలు పనిగట్టుకుని వెళ్ళి దాన్ని తన్నటమో కొరకటమో చేస్తుంది. ఆ విధంగా వాళ్ళిద్దరూ పోట్లాడుకోవటం వాటికి ఇష్టం. విభావసుడు, ప్రతీకుడు అనేటటువంటి ఇద్దరు అన్నదమ్ములు. వాళ్ళు పూర్వజన్మలో వాళ్ళు కొన్నాళ్ళు తపస్సు చేశారు. కానీ తపస్సుకి సంబంధించినటువంటి బుద్ధి వాళ్ళకి రాలా. కఠోరమైన పరిశ్రమ చేసి కొన్ని ఆస్తులు అవి పోగేసుకున్నారు, డబ్బుల్ని పోగేసుకున్నారు, ధనాన్ని. అయితే చిన్న తమ్ముడైనటువంటి ఈ యొక్క ప్రతీకుడు వెళ్ళి అన్నను అడిగాడు, అన్నా మనిద్దరం మనకున్నదాన్ని పంచుకుందాం అని. అక్కడి వరకు బాగానే ఉంది. కానీ వాడంటాడు, అన్న అంటాడు, ఒరేయ్ అలా పంచుకోకూడదు, ఒకటిలాగానే ఉంచాలి. ఒకటిలా ఉంచి నువ్వు సుఖంగా ఉండు, నీకు కావాల్సింది నువ్వు తిను, నాకు కావాల్సింది నేను అనుభవిస్తున్నాను, మన పిల్లలకి తర్వాత ఇచ్చుకుందాం, ఇప్పుడేం వద్దు, పంచుకోవద్దు అంటున్నాడు. ఎందుకు అంటున్నాడు అంటే మంచి ఉద్దేశంతో కాదు, పంచి ఇవ్వాలంటే సగం తమ్ముడికి ఇచ్చేయాలి అనే ఉద్దేశంతో. అందరూ ఏదేదో ఎక్కిస్తారు, ఏదేదో మాట్లాడతారు, బంధువుల మాట వినకు, నిన్ను రెచ్చగొట్టే వాళ్ళ మాట వినకు, మనం పంచుకోవద్దు అంటున్నాడు. ఇలా వాళ్ళు ఇద్దరూ వివాదం చేసుకుంటూ చేసుకునేసరికి చివరికి ఈయనకి కోపం వచ్చేసింది తమ్ముడికి. నువ్వు వచ్చే జన్మలో ఏనుగుగా పుడతావు అని చెప్పి శాపం పెట్టాడు. వాడన్నాడు, సరే లోభబుద్ధితో నువ్వు చెప్పావు కదా, పంచి ఇవ్వమని అడిగావు కదా, కాబట్టి నువ్వు తాబేలువై పుడతావు అని చెప్పేసి పరస్పరం శపించుకున్నారు. కొన్నాళ్ళకి చనిపోయారు.
వాళ్లే ఇప్పుడు ఈ యొక్క సరోవరం దగ్గర ఒక భయంకరమైన ఏనుగు, చాలా పెద్ద ఏనుగు, మామూలు సైజులో ఏనుగులు కాదది. అలాగే ఒక తాబేలు, అది కూడా ఏనుగు సైజు ఉంది, అది కూడా చిన్నదేం కాదు, పెద్ద సరోవరము, దాని పక్కనున్న అడవిలో ఈ రెండిటి గొడవ నడుస్తూనే ఉంది. సంవత్సరాల తరబడి ఒకదాన్ని ఒకటి హింసించుకుంటూనే ఉన్నాయి, పోట్లాడుకుంటూనే ఉన్నాయి. ఇంత భయంకరంగా ఉంది. అయితే ఈ కశ్యపుడు చెప్పాడు ఇదంతా. చెప్పి ఏం చెప్పాడంటే, గరుత్మంత, నువ్వు వెళ్ళి ఆ రెండింటినీ ఒకేసారి చంపు. ఎందుకంటే ఒకదాన్ని ముందు చంపి తర్వాత రెండో దాన్ని చంపుతాను అంటే ఆ ముందు చంపబడింది మళ్ళీ లేస్తుంది. కాబట్టి ఆ రెండిటి ప్రాణం నువ్వు ఒకేసారి తీయగలగాలి. ఆ శక్తి నేను నీకు ఇస్తున్నాను. నువ్వు వెళ్ళు, ఆ గజ కచ్చపాలని అంటే ఏనుగు తాబేల్ని నువ్వు వెళ్ళేసి ఆ రెండింటిని చంపేసేయి పొమ్మని చెప్పేసి అడిగాడు. ఇక గరుత్మంతుడు సంతోషించాడు. చంపేసి వాటిని తినమని చెప్పాడు. తింటే నీకు శక్తి వస్తుంది, అమృతాన్ని తీసుకురాగలిగే శక్తి అని. చాలా సంతోషించాడు. సంతోషించి వెళ్ళాడు. ఆ గజ కచ్చపాలు పోట్లాడుకుంటున్నాయి. చూశాడు, ఓహో అనుకొని వచ్చేసి రెండింటిని రెండు కాళ్లతో పట్టేసుకున్నాడు. పట్టేసుకుని ఆకాశ మార్గాన ఎగురుతున్నాడు. ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఈ రెండింటిని కూర్చొని ఒకేసారి చంపాలి అని చెప్పేసి ఆకాశంలో తిరుగుతున్నాడు. ఎంత బలంగా ఉన్నాడంటే అడవులు కదిలిపోతున్నాయి, పర్వతాలే కదిలిపోతున్నాయి అతని యొక్క వేగానికి. అంతగా వెళుతూ ఉంటే ఒక పెద్ద 1000 యోజనాల దూరం ఉన్నటువంటి కొమ్మలు ఉన్నటువంటి ఒక పెద్ద మర్రి చెట్టు మమ్మల్ని నా మీదకి రా, ఆ రెండింటిని నా మీద ఉంచి తిను అని చెప్పి ఆహ్వానిస్తూ ఉంది. వెళ్ళి ఈ రెండింటిని పట్టుకొని వెళ్ళేసి ఆ యొక్క కొమ్మ మీద కూర్చున్నాడు, బలమైన కొమ్మ మీద. ఆ కొమ్మ ఫెళఫెళామంటూ విరిగిపోయింది. తాబేలు, ఏనుగు ఒక చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఆ రెండింటిని తెచ్చిన గరుత్మంతుడు ఎలా ఉంటుంది మరి? విరిగిపోయేసరికి అప్పుడు గమనించాడు, ఆ చెట్టుకు వేలాడుతూ వాలిఖ్యాదులు అనేటటువంటి మునులు ఆ చెట్టుకు వేలాడుతూ తపస్సు చేసుకుంటున్నారు. అయ్యో ఇదేంటి, వీళ్ళకేమన్నా అవుద్దేమో అనుకొని గరుత్మంతుడు తన ముక్కుతో ఆ యొక్క కొమ్మని పట్టుకొని ఈ రెండింటిని పట్టుకొని ఇక మళ్ళీ ఆకాశ మార్గాన ఎగిరాడు. ఎగిరి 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 చాలా దూరం చూశాడు. తనకు కావలసిన ప్రదేశం దొరకట్లా. చివరికి గంధమాదన పర్వతం ఒకటి ఉంది, చాలా పెద్దగా ఉంది, తనకు సరిపోయేలా ఉంది అనుకొని అక్కడికి వెళ్ళాడు. వెళ్ళేసి మళ్ళీ కశ్యపుడి యొక్క వాణి వినిపిస్తూ ఉంది. కుమారా, ఆ వాలఖ్యాదుల్ని నువ్వేం కోపం తెప్పించకు, వాళ్ళనేమీ అనకు, ఎందుకంటే వాళ్ళు కోపించారంటే నువ్వు భస్మం అయిపోతావు.
కాబట్టి వాళ్ళనేమీ అనకు అని చెప్తే సరేనని చెప్పేసి వాళ్ళని చాలా సుతారంగా ఆ యొక్క కొమ్మ అక్కడ పెట్టి ఈ యొక్క గజ కచ్చపాల్ని రెండింటినీ ఒకేసారి కొట్టి ఒకేసారి చంపి రెండింటినీ తిన్నాడు. తర్వాత కశ్యప మహర్షి వాలఖ్యాదులతో చెప్పాడు, అయ్యలారా, మహర్షులారా, ఆయన మా కుమారుడు వాళ్ళ యొక్క అమ్మ యొక్క దాస్య విముక్తి కోసం ప్రయత్నిస్తున్నాడు. మీరేం కోపగించకండి, మీకున్న అసౌకర్యానికి మేము చింతిస్తున్నాము, మీరేమి వాణ్ణి క్షమించండి అని చెప్పేసి చెప్పగానే ఆ వాలఖ్యాదులు ఏం చేశారు, తపోవనాలకు వెళ్ళిపోయారు ఏమీ అనకుండా. పైగా నీ యొక్క కోరిక నెరవేరుతుంది, మా యొక్క తపశ్శక్తి కూడా నీకు ఇస్తున్నాం, వెళ్ళు, ఇంద్రుడి ఆధీనంలో ఉన్న ఆ యొక్క అమృత భాండాన్ని తీసుకొచ్చి మీ అమ్మగారి యొక్క దాస్య విముక్తి చేసుకోమని చెప్పారు. గరుత్మంతుడు మహాసంతోషంగా చాలా శక్తివంతంగా మరొక అగ్నిదేవుళ్లాగా ప్రజ్వలింపజేస్తూ మేఘాల్ని అన్నిటినీ చిందర విందర చేస్తూ ఈ ప్రపంచమంతా గజగజ వణికిపోయే విధంగా శక్తిని చూపిస్తూ స్వర్గం వైపుకు సాగిపోతున్నాడు. అక్కడ దేవేంద్రుడికి భయమేసింది. ఏమిటిది, మనకి తెలియని ఉత్పాతాలేవో వస్తున్నట్టున్నాయేంటి, ఆకాశంలో ఏదో మెరుస్తూ ఉందేంటి, అగ్నిదేవుళ్లాగా వచ్చేస్తుందేంటి మన మీదకి ఏంటి అని ఆ బృహస్పతిని అడిగాడు. బృహస్పతి చెప్పాడు, ఇదంతా కూడా గరుత్మంతుడు వస్తున్నాడు, మన ఆధీనంలో ఉన్నటువంటి అమృత భాండాన్ని తీసుకెళ్ళిపోతాడు అని. అప్పుడు ఇంద్రుడు ఏం చేశాడంటే తన ఆధీనంలో ఉన్న యక్షుల్ని, గంధర్వుల్ని పంపించాడు. దేవతల్ని కూడా రకరకాల ఆయుధాలు ఇచ్చి పంపించాడు. అందరినీ కూడా కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళెవరూ చావలేదు కానీ అవతల పడ్డారు, ఇక లేవలేని పరిస్థితికి వచ్చారు. యక్షులు, గంధర్వులు, దేవతలు అందరినీ. చివరికి అమృత భాండం ఉన్న ప్రదేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ అమృత భాండం అంత దూరంలో కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక లోహపు చక్రం తిరుగుతూ ఉంది చాలా వేగంగా, చాలా పదునైన రెక్కలతో లోహపు చక్రం తిరుగుతుంది, ఎవరు లోపలికి వెళ్ళలేరు. గరుత్మంతుడు తన యొక్క శరీరాన్ని చాలా కుదించుకొని ఒక పక్క నుంచి ఆ యొక్క చక్రాల్ని, ఆ యొక్క అంటే ఆ చక్రములో ఉన్నటువంటి దాని యొక్క రెక్కల్ని తాకకుండా చాలా సురక్షితంగా లోపలికి వెళ్ళిపోగలిగాడు. అక్కడ చాలా పెద్ద పెద్ద సర్పాలు రెండు ఉన్నాయి. ఆ రెండు సర్పాలు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. ఎంత భయంకరంగా ఉన్నాయంటే గరుత్మంతుణ్ణి కూడా భయపెట్టే లెవెల్లో ఉన్నాయి అవి. ఆ రెండు సర్పాలతో కూడా ఈయన పోరాడాల్సి వచ్చింది. ఒకసారి తండ్రి కశ్యపుణ్ణి తలుచుకొని ఆ యొక్క రెండు సర్పాలతో కలబడి వాటిని రెండింటినీ కూడా చాలా ప్రయత్నంతో చాలా యుద్ధం చేసి ఆ రెండింటిని చంపేశాడు. ఆ తరువాత తాను తప్పించుకొని వచ్చిన లోహపు చట్రాన్ని కూడా ఒక తన్ను తన్నితే అది ముక్కలు ముక్కలుగా విరిగిపోయింది. అప్పుడు అక్కడున్నటువంటి అమృత భాండాన్ని తీసుకొని ఆకాశ మార్గంలో ఎగురుకుంటూ వచ్చేస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు చూశాడు, ఓహో, ఇతను అమృతం తాగే ఉద్దేశంతో లేడు, అమృతాన్ని తీసుకెళ్తున్నాడు. అమృతం చేజిక్కించుకున్న తర్వాత కూడా అమృతాన్ని తాగకుండా తీసుకెళ్తున్నాడంటే ఇతను దేవతల కన్నా గొప్పవాడు అనుకొని వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. గరుత్మంత, ఆగు, ఏమిటి నీ బాధ ఏమిటి, ఎక్కడికి వెళ్తున్నావు, అమృతాన్ని తీసుకుని ఎటుపోతున్నావు? గరుత్మంతుడు అంతా చెప్పాడు. నా తల్లి యొక్క దాస్య విముక్తి కోసం నేను తీసుకెళ్తున్నాను మహానుభావ అని ప్రణమిల్లాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అన్నాడు, నీకేదన్నా వరం కావాలంటే కోరుకో, నీ యొక్క మాతృభక్తిని చూస్తే నేను ముచ్చట పడుతున్నాను అన్నాడు. గరుత్మంతుడు అన్నాడు, మీ యొక్క ధ్వజములో నేను ఉంటాను, మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు మీ యొక్క రథము యొక్క ధ్వజాన్లో నేను ఉంటాను. అంతేకాదు, నాకు అమృతం తాగకపోయినా అమరత్వాన్ని, ధర్మాన్ని, సత్యాన్ని ఎన్నడూ వీడనటువంటి మానసిక ప్రవృత్తిని నాకు కలిగించండి అని ప్రార్థించాడు శ్రీ మహావిష్ణువుని. శ్రీ మహావిష్ణువు అన్నాడు, సరే, ఈ రెండు నీకు సిద్ధిస్తాయి, తథాస్తు అని చెప్పి అప్పుడు గరుత్మంతుడు అన్నాడు, మీకు ఏం కావాలో నా నుంచి తీసుకోండి అన్నాడు. శ్రీ మహావిష్ణువు నవ్వి, నువ్వు నాకు వాహనంగా ఉందువు గాని నీ తల్లి దాస విముక్తి అయిన తర్వాత నువ్వు నా దగ్గరికి వచ్చేసాయి, నువ్వు ఇక నుంచి నువ్వే నాకు ప్రియుడవు, సఖుడవు, నాకు వాహనానివి, నేను ఎక్కడికి వెళ్ళాలన్నా నీ సహాయంతో వెళతాను అన్నాడు. ఈ విధంగా వారిద్దరి మధ్య ఒక ఒప్పందం కుదిరిన తర్వాత అమృత భాండాన్ని తీసుకుని వచ్చేస్తూ ఉంటే ఇంద్రుడు అడ్డం తగిలాడు. ఎక్కడికి వెళ్తున్నావు? నా దగ్గర వజ్రాయుధం ఉంది, నేను దేవతలు గంధర్వులు అనుకున్నావా? శ్రీ మహావిష్ణువులాగా నేనేదో పొగిడితే అమాయకుణ్ణి అనుకున్నావా పడిపోవటానికి? ఇదిగో వజ్రాయుధం విసురుతున్నా, కాసుకో. వేశాడు వజ్రాయుధం. ఆ వజ్రాయుధానికి గరుత్మంతుడికి చీమ కుట్టినట్టు కూడా అనిపించలేదు. ఏమన్నాడంటే, నువ్వు ఆ వజ్రాయుధాన్ని తయారు చేసుకోవటానికి త్యాగం చేసినటువంటి దధీచి మహర్షి ఉన్నాడు చూశావు, ఆ దధీచి మహర్షిని గౌరవించటం వల్ల నేను నా యొక్క ఒక ఈకని రాలుస్తున్నా నా యొక్క వజ్రాయుధాన్ని అని చెప్పి వెళ్ళిపోతున్నాడు. ఇంద్రుడికి అర్థమైపోయింది, వామ్మో వీడు సామాన్యుడు కాదు, వీడితో మిత్రుత్వమే మంచిది ఇక మనకి, శత్రుత్వంలో మనమేం చేయలేము అనుకొని వెళ్ళేసి మళ్ళీ ఎదురుపడ్డాడు. గరుత్మంతా ఆగు, నేను దేవేంద్రుణ్ణి, కనీసం నేను దేవేంద్రుణ్ణయ్యా, నాతో మర్యాదగా మాట్లాడు కనీసం. ఇన్నాళ్ళు ఆ యొక్క అమృతాన్ని సురక్షితంగా ఉంచింది నేనే. నా బాధ ఏమిటంటే ఈ అమృతాన్ని నువ్వు ఎవరికన్నా, నువ్వైతే తాగట్లేదు కదా, నీకైతే అవసరం లేదు కదా, నువ్వు ఎవరికన్నా ఇస్తే వాళ్ళు అమరులు అవుతారు, ఇక మాకు వాళ్ళతో చాలా కష్టాలు ఏర్పడతాయి, వాళ్ళని మనం నిర్మూలించలేము, పైగా వాళ్ళ యొక్క ఆగడాలు చూడలేము, భరించలేము. కాబట్టి మనం ఒక ఒప్పందానికి వద్దామయ్యా అన్నాడు.
గరుత్మంతుడికి కూడా అర్థమైంది, నిజమే, ఈ అమృతాన్ని తీసుకెళ్ళి ఆ నాగులకిస్తే వాళ్ళు అమరులైపోతే ఇక ప్రపంచాన్ని కాటేస్తూ ఉంటే ఎట్లా అనుకొని ఇంద్రుడితో చెప్పాడు, మరి ఏం చేయమంటారు, మా తల్లి దాస్య విముక్తి ఎలా అవుతుంది, నేను మాట ఇచ్చాను కదా. ఇంద్రుడు అన్నాడు, నువ్వు అమృత భాండాన్ని తీసుకెళ్ళు, వాళ్ళ దగ్గర పెట్టు, ఇదిగో తెచ్చేశాను, మా అమ్మని విడుదల చేయండి అని చెప్పు. మీ అమ్మని విడుదల చేయించుకొని నువ్వు వెళ్ళిపో, వాళ్ళు వచ్చి ఆ అమృత భాండాన్ని తీసుకునే లోపు నేను దాన్ని మాయం చేసేస్తాను అన్నాడు. అదే ప్రకారంగా గరుత్మంతుడు కూడా వచ్చాడు. అమృత భాండం తీసుకొచ్చానని చెప్పాడు. అక్కడ కుశల మీద, అంటే దర్భలు, ఆ దర్భల మీద పెట్టాడు ఆ యొక్క భాండాన్ని. మీరు తయారై ఉండి, పవిత్రంగా తయారై ఉండి వచ్చి ఆ యొక్క అమృతపానం చేయండి, నేనైతే మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాను, ఈమెకు దాస్య విముక్తి అయిపోయింది ఇప్పుడు అని చెప్పేసి వాళ్ళ అమ్మగారిని తన యొక్క భుజం మీద కూర్చోబెట్టుకొని ఎంతో ప్రేమగా ఎంతో సంతోషంగా అక్కడి నుంచి ఎగిరిపోయాడు. ఇక ఈ పాములన్నీ కూడా ఎంతో పవిత్రంగా తయారైపోయి ఎంతో చక్కగా సంతోషంగా ఇక అమృతం తాగుతాం, మనల్ని ఎవరు ఏమీ చేయలేడు అనుకొని వచ్చేసి ఆ యొక్క అమృతం దగ్గరికి వచ్చారు. ఈలోపు ఇంద్రుడు తన యొక్క మహిమని ప్రదర్శించి ఆ అమృత భాండాన్ని మాయం చేసేసాడు. ఇక నాగులు వాళ్ళలో అవి అనుకున్నాయి, మనకెలాగూ చావు తప్పదు, మాతృశాపం ఎలాగూ ఉంది మనకి, ఎలాగూ తప్పదు, ఇంకా మా అమ్మ కపటంగా ప్రవర్తించినందుకు మాకు ఈ యొక్క గతి కలిగింది అనుకొని వాటిలో అవి సర్ది చెప్పుకొని బాధపడి అక్కడి నుంచి అవి కూడా నిష్క్రమించాయి. ఈ యొక్క కథని విన్నటువంటి తల్లులు, కొడుకులు, కూతుళ్ళు అందరూ కూడా చాలా వాళ్ళ యొక్క పాప విముక్తులైపోయి వాళ్ళంతా సంతోషంగా ఉంటారు అని చెప్పేసి mahabharatamlo వ్యాసుడు రాశాడు.